మా లేటెస్ట్ వీడియోస్ కోసం అమ్మ దీవెన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రేపు ఆఖరి కార్తీక సోమవారం. ఇది ఈ మాసంలో వస్తున్న చివరి కార్తీక సోమవారం. ఈ కార్తీక సోమవారం రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు గంట ముప్పై నిమిషాల నుండి ఏడు గంట ముప్పై నిమిషాల మధ్యలో ఇది వేసి దీపం పెడితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. తద్వారా కోటీశ్వరులుగా మారిపోతారు. కార్తీక సోమవారం ఇది వేసి దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న అన్ని సమస్యలు దూరమైపోతాయి. ఆదాయం పెరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి మరియు శివ అనుగ్రహం కలుగుతుంది. ఇది వేసి దీపం పెడితే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోయి మీ జీవితం మారిపోతుంది. సాధారణంగా కార్తీక సోమవారం ఇంటిలో లేదా గుడిలో దీపం వెలిగిస్తూ ఉంటాము. అలా దీపం వెలిగించాక ఆ ప్రమిదలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని వస్తువులు వేస్తే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. గ్రహదోషాలు, శత్రుబాధల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక సోమవారం నాడు వెలిగించే దీపం వల్ల మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని తొలగించుకోవడానికి దీపం వెలిగిస్తే మీకు ఉన్న దురదృష్టం అదృష్టంగా మారుతుంది. మనం ప్రతిరోజు ఇంటిలో పెట్టే దీపాలు ఒక ఎత్తు అయితే కార్తీక సోమవారాల నాడు పెట్టే దీపాలు ఒక ఎత్తు. మరి రేపు కార్తీక సోమవారం రోజు ఏం వేసి దీపం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇకిక వీడియోలోకి వస్తే దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకు ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించడాన్ని దీపారాధన అంటారు. దేవుడిని ఆరాధించడానికన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధించుతున్నామా అన్నమాట. ముందు దీపం వెలిగించటమే కాదు, షోడశోపచారాలలో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపము, దీపము, నైవేద్యం అయినా తప్పవు. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనుకే దేవతలందరూ ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించటం అంటే ప్రాణం పోయటమే. అందుకే పుట్టిన రోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పని అయినా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించుతాం. దీపాలు వెలిగించటం అన్ని మత సాంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చును. లోకాలకు వెలుగును, తేజస్సును ప్రసాదించే సూర్యుడు జీవులపై దయతో తాను లేనప్పుడు వారికి జీవాన్ని, శక్తిని ప్రసాదించడం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో నిశితం చేస్తాడంట. శరీరంలో ప్రాణం లాంటిది ఇంట్లో దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయిన సూర్యుని అస్తమాని కన్నా ముందుగా ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం వెలుగుతూ ఉంచటం మన సాంప్రదాయం.
లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం ఒకటి. మట్టి ప్రమిదలో దీపాలను వెలిగిస్తే ఆ ఇంటికి దృష్టి మాంత్రికుల బాధ ఉండదు. ఇంట్లో శుభకార్యాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. దేవతల అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. శివుని దేవాలయంలో మట్టి ప్రమిదలో దీపాలు వెలిగిస్తే శివుని అనుగ్రహంతో పాటు సాయుజ్యం కూడా లభిస్తుంది. విష్ణు దేవాలయంలో మట్టి ప్రమిదలో దీపాలను వెలిగిస్తే వైకుంఠ సాయుజ్యం లభిస్తుంది. మట్టి ప్రమిదలను వెలిగించి దుర్గా సప్తశతి పారాయణంతో పాటు దీప నమస్కారాలు చేస్తే తలుచుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. కార్తీక మాసంలో లేదా కార్తీక సోమవారాల్లో దీపారాధన చేసేవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించకూడదు. కేవలం సూర్యోదయం సమయంలో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమైన తర్వాత అంటే సంధ్యవల్లో చీకటి పడ్డాక వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉంటారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య పొరపాటున కూడా దీపారాధన చేయకూడదంట. ఎందుకంటే సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకే సాయంత్రం ఆరు తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తూ ఉంటారు. ఇక వీడియోలోకి వస్తే రేపు ఈ మాసంలోని చివరి కార్తీక సోమవారం. ఈ కార్తీక మాసం మొత్తం ఆధ్యాత్మిక కాంతితో నిండి ఉంటుంది. కానీ జీవితపు పరుగులో ఎంతమంది నిజంగా భగవంతుని స్మరించగలిగారు? కొందరికి పని ఒత్తిడి, కొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి ఇళ్ల పనులు. ఈ కారణాలతో ఈ మాసంలో వచ్చిన సోమవారాలలో పూజ చేయలేకపోయినా వారు ఉండవచ్చు. కానీ భగవంతుడు కరుణామయుడు, తప్పులు చేసిన వారిని క్షమించి మరో అవకాశం ఇచ్చే దయామూర్తి. రేపు ఈ మాసంలోని చివరి సోమవారం. ఇది భక్తులకు చివరి బంగారు అవకాశం లాంటిది. మీరు ఇప్పటివరకు పూజ చేయకపోయినా, ఉపవాసం చేయకపోయినా, దానం చేయకపోయినా, దీపం పెట్టకపోయినా రేపు మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసిన చిన్న పూజ కూడా మొత్తం మాసం చేసిన ఫలితాన్ని ఇస్తుంది అని పురాణ వచనాలు చెప్తూ ఉన్నాయి. ఈ ఆఖరి సోమవారానికి దేవుడు స్వయంగా భక్తులకు తనకు చేరుకునే దారి చూపిస్తాడు. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి మనసును స్వచ్ఛం చేసుకొని తల స్నానం చేయాలి. కార్తీక మాసంలో ప్రతి నీటి బిందువుకు పవిత్రత ఉంటుంది అని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. స్నానం అనంతరం తెల్లటి లేదా కొత్త బట్టలు వేయటం ఆచారం. ఇక శివాలయానికి వెళ్లటం అసాధ్యమైతే అత్యుత్తమం. స్వామికి అభిషేకం చేయండి. పంచామృతాలతో, గంగాజలంతో, చెరుకు రసంతో, ఫలరసాలతో, భస్మంతో, గంధంతో మీరు చేయగలిగిన రీతిలో చేయండి. శివుడు భక్తుడి సౌలభ్యాన్నే చూస్తాడు, సౌఖ్యాన్ని కాదు. మీరు ఏ పదార్థం వాడుతున్నారు అన్నది ముఖ్యమేమీ కాదు. ఆ తరుణంలో మీ మనసు ఎంత భక్తితో ఉన్నదన్నదే ప్రధానమైనది. మారేడు దళాలు, తులసి ఆకులు, పూలు వాడి శివలింగాన్ని పూజించండి. ఆలయానికి వెళ్లటం సాధ్యం కాకపోతే ఇంట్లోనే శివలింగం లేదా శివుని పటాన్ని పూజించండి. వీటితోనే అభిషేకం చేసినా పర్వాలేదు. ముఖ్యం ఏమిటంటే ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు భక్తితో జపించండి.
ఈ జపం పాప క్షయానికి, మనోశాంతికి, దేహ ఆరోగ్యానికి మూలమవుతుంది. ఈ ఒక్క రోజు చేసే అభిషేకం ఈ మాసమంతా చేసిన అభిషేక ఫలాన్ని ఇస్తుంది. ఈ విశ్వాసాన్ని మన పెద్దలు అనుభవం ద్వారా స్థాపిస్తారు. ఇలా ఉదయం పూజ చేసిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండండి. ఇది కష్టమైతే పాలు లేదా పండ్లు మాత్రమే తీసుకొని సాత్విక ఆహారం పాటించండి. మధ్యలో వ్యర్థమైన సంభాషణలు, కోపము, అలసత్వము, ఆగ్రహం ఇవన్నీ దూరంగా ఉంచండి. ఈరోజు మనసు ప్రశాంతంగా ఉంచి శివ చింతనలో ఉండటం అత్యవసరం. సాయంత్రం ప్రదోష కాలంలో శివ దర్శనం లేదా శివ స్మరణ చేయాలి. దీపం వెలిగించాక ఉపవాసాన్ని విరమించండి. ఇది పక్కా విధానం. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసం పాప హరకమే కాకుండా సర్వరోగ నివారణకారి అని పురాణాలు వర్ణించాయి. దేహంలో ఉన్న చెడు శక్తులు, మనసులో ఉన్న మలిన భావాలు ఈ ఉపవాసం ద్వారా కరిగిపోతాయి. రేపు సాయంత్రం దీపదానం తప్పకుండా చేయండి. కార్తీక మాసంలో దీపం వెలిగించడం అత్యంత ప్రధానమైన కర్మ. దీపకాంతి అనేది జ్ఞానానికి, శుభానికి, సంపదకు సూచిక. ఇంటి గుమ్మానికి ఇరువైపుల దేవుని గదిలో తప్పకుండా దీపాలు వెలిగించండి. అలాగే తులసికోట వద్ద దీపం పెట్టి తులసి అమ్మవారిని తప్పకుండా పూజించాలి. కార్తీక మాసం అంటే హరిహరులు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం. తులసి సాక్షాత్తు విష్ణుమూర్తికి ప్రియమైనది. లక్ష్మీదేవి స్వరూపం. ఈ పవిత్ర సోమవారం నాడు తులసిని పూజించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం ఒకేసారి లభిస్తుంది. దీనివల్ల ఇంట్లో ఐశ్వర్యానికి, ముఖ్యంగా ముత్తైదువులకు సౌభాగ్యానికి ఎప్పటికీ లోటు ఉండదు. కాబట్టి తులసి పూజ అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ మాసంలో ఇప్పటివరకు ఉసిరి దీపం, ఉసిరికాయ మీద దీపం పెట్టని వారు ఉంటే రేపు ఆఖరి అవకాశం కాబట్టి తప్పకుండా ఆ దీపాన్ని వెలిగించండి. ఉసిరి చెట్టులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఒక మంచి ఉసిరికాయను తీసుకొని దానిని శుభ్రం చేసి పైన కొద్దిగా చదురుగా కట్ చేసి అందులో ఒక చిన్న గుంతలా చేసి ఆవునెయ్యి వేసి దూదితో వత్తి చేసి వెలిగించాలి. ఈ ఉసిరి దీపాన్ని తులసికోట వద్ద లేదా దేవుని మందిరంలో వెలిగించడం ద్వారా మన దరిద్రాలు, పాపాలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అనంతమైన పుణ్యం లభిస్తుంది. మీరు ఆవునైతే వెలిగిస్తే శ్రేష్టం. అది కుదరకపోతే నువ్వుల నూనె అయినా వాడవచ్చు. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు వత్తులు కలిగిన దీపం వెలిగించగలిగితే ఇది ఒక్క రోజులో సంవత్సరమంతా దీపారాధన చేసిన సమాన పుణ్యాన్ని ఇస్తుంది. దీపం వెలిగినప్పుడు ఆ కాంతిని కొద్దిసేపు మనసారా చూస్తూ ప్రార్థించండి. శివశక్తి నా జీవితంలో ఎల్లప్పుడూ ఉండి జ్ఞానదీప్తి ప్రసాదించాలి అని దీపదానానికి తోడుగా దానం కూడా ఈరోజున చేయటం మర్చిపోవద్దు. దానం అంటే కేవలం ధనం ఇవ్వటం మాత్రమే కాదు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టటం అది అన్నిటికంటే గొప్పది. ఆహారము, వస్త్రాలు లేదా కనీస ధనం ఏం ఇచ్చినా శివుడు అనుగ్రహిస్తాడు. తృప్తిగా తిన్నట్టు దానం చేసే మనసు భగవంతుని పూజ కంటే ఉన్నతం అని మన గురువులు చెప్పారు.
శివాలయాలలో దీపారాధన కోసం నూనె వత్తులు, నెయ్యి వంటివి అందించడం కూడా ఒక పుణ్యకార్యం. మీరు ఇచ్చే చిన్న సహాయం కూడా మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు పఠనానికి కూడా ఎంతో మహిమ ఉంది. కార్తీక పురాణంలోని చివరి అధ్యయనాలను చదవడం లేదా వినటం చేయండి. శివ స్తోత్రాలు, లింగాష్టకం, విలువాష్టకం, శివపూర్వ కథలు చదవటం లేదా వినటం ద్వారా మనసు ప్రశాంతమవుతుంది. ఈరోజు చేసే స్తోత్ర పారాయణం ఈ మాసమంతా చేసిన పారాయణతో సమానం. చదవటం కుదరకపోతే శివుని గుణగణాలను మనసులో తలుచుకోండి, శివ కథలు చెప్పండి, పిల్లలకు వినిపించండి, ఇది కూడా పుణ్యమే. రేపటి రోజున ఒక ముఖ్యమైన విషయానికి గుర్తుంచుకోండి. మనసులోని నెగిటివ్ ఆలోచనలు, విరక్తి, కోపం ఇవన్నీ దూరం పెట్టండి. ఆ రోజు ఎలాంటి వాదనలు, అధర్మపు మాటలు, వ్యర్థ ఖర్చులు చేయకండి. దీపం వెలిగించి శాంతంగా కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం ఇరవై ఒకటి సార్లు జపించి రోజును ముగించండి. దీపం ఆరిపోయే వరకు ఎవ్వరూ వాదించకూడదు. అశాంతం శాంతి భావంతో ఉండాలి. దీనివలన కుటుంబంలో శాంతి స్థిరమవుతుంది, శుభశక్తులు నిలుస్తాయి. ఈ విధంగా రేపు ఆఖరి కార్తీక సోమవారం రోజు దీపదానము, దానము, ఉపవాసము చేసి నిషిద్ధ ఆహారానికి దూరంగా ఉండి మనసును పవిత్రంగా ఉంచి గడపండి. ఇది మీ పాపాలను హరిస్తుంది, మీ కుటుంబానికి ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందము తెస్తుంది. ఈ చిన్న ఆచరణే మీలోని చీకటిని తొలగించే శక్తిగా మారుతుంది. ప్రతి దీపం వెలిగించినప్పుడు మీ జీవితం కాంతిలోనికి వస్తుంది. ఈ ఒక్క రోజు శివుని పూర్తి భక్తితో స్మరించండి. మనలో ఉన్న మానవత్వాన్ని, దయా స్వరూపాన్నే ఆయన అర్పణ చేయండి. ఈ ఆఖరి కార్తీక సోమవారం కేవలం ఒక పండుగ రోజు కాదు, ఇది కొత్త ఆరంభానికి సూచిక. గుర్తుంచుకోండి, దేవుడిపై భక్తి, నమ్మకం చాలా ముఖ్యం. ఇవి లేకుండా మీరు పూజ, ఉపవాసము, దానాలు చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. కార్తీక సోమవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం వెలిగిస్తే మీ ఆర్థిక సమస్యలు పోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అంతేకాదు, ఈ దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, వస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అంత శక్తివంతమైనది ఈ దీపం. ఈ అద్భుతమైన దీపం వెలిగించడానికి మనకు కావలసినవి పెద్ద పెద్ద వస్తువులు ఏమీ కావు. మన ఇంట్లో మన చుట్టుప్రక్కల సులభంగా దొరికే కేవలం రెండు వస్తువులు చాలు. అవే ఒక వేప ఆకు మరియు ఒక చెంచ పంచదార. ఈ రెండిటితో దీపం ఎలా పెట్టాలి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. కార్తీక సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ ఉదయం పూట వీలు కానివారు సాయంత్రం సంధ్యా సమయంలో అయినా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు.
ఈ దీపారాధన కోసం మీరు ఒక కొత్త మట్టి ప్రమిదను వాడవచ్చు లేదా మీరు రోజు పూజ కొరకు ఉపయోగించే దీపపు కుందిని అయినా సరే వాడుకోవచ్చు. ఏది వాడినా దాన్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఆ ప్రమిదలో నువ్వుల నూనె గాని ఆవునెయ్యి గాని పోయండి. కార్తీక మాసంలో నువ్వుల నూనెతో దీపం పెట్టడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. నూనె పోసిన తర్వాత అందులో మీరు కొద్దిగా సిద్ధం చేసుకున్న ఒకే ఒక్క వేప ఆకును వేయండి. వేప ఆకు మన ఆరోగ్యానికి ఎంత మంచిదో అలాగే మన చుట్టూ ఉన్న చెడు శక్తిని, ప్రతికూల శక్తులను నాశనం చేయడానికి కూడా అంతే శక్తివంతంగా పనిచేస్తుంది. మన జీవితంలో ఉండే చేదు అనుభవాలకు, కష్టాలకు, అనారోగ్యాలకు వేప ఆకు ఒక ప్రతీక. ఆ వేప ఆకుతో పాటు ఒక చిన్న చెంచాడు పంచదారను కూడా ఆ నూనెలో వేయాలి. పంచదార తీపికి, సంతోషానికి, ఐశ్వర్యానికి చిహ్నం. మన జీవితంలోనికి మాధుర్యాన్ని, శుభాలను, ధనాన్ని ఆకర్షించే శక్తి పంచదారకు ఉంటుంది. ఇలా ప్రమిదలో నూనె, వేప ఆకు, పంచదార వేసిన తర్వాత అందులో రెండు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగిస్తున్నప్పుడు మనసులో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఓ పరమేశ్వర, నా జీవితంలో ఉన్న వేప ఆకు వంటి చేదు కష్టాలను, దరిద్రాన్ని, అనారోగ్యాలను తొలగించి పంచదార వంటి తీపి సంతోషాలను, అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదించు తండ్రి అని మనసారా వేడుకోవాలి. ఇలా వెలిగించిన దీపం ముందు కాసేపు కూర్చొని మీ మనసులోని కోరికలను, మీకున్న ఆర్థిక సమస్యలను ఆ పరమశివుడికి చెప్పుకోండి. ఆయన తప్పకుండా మీ మొర ఆలకిస్తాడు. ఆ తర్వాత శివుడికి పండును నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే మీకు కోటి జన్ముల పుణ్యం కలుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ విధంగా వేప ఆకు పంచదార వేసి దీపం వెలిగించడం వెనుక ఉన్న అంతరార్థం ఇదే. మన జీవితంలోని చేతును తొలగించి తీపెని ప్రసాదించమని ఆ భగవంతుని కోరటం. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఆ భోలా శంకరుడు వెంటనే ప్రసన్నుడు అవుతాడు. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు పంపి లక్ష్మీదేవిని మీ ఇంట్లో స్థిరంగా ఉండేలాగా అనుగ్రహిస్తాడు. మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి ధనానికి లోటు లేకుండా చేస్తాడు. ఈ పరిహారం చేయడానికి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. కావాల్సిందల్లా భక్తి, నమ్మకం మాత్రమే. కాబట్టి రేపటి కార్తీక సోమవారం నాడు ఈ అద్భుతమైన దీపాన్ని వెలిగించి ఆ ఈశ్వరుడి కరుణా కటాక్షాలను పొంది మీ జీవితాన్ని ఐశ్వర్యమై చేసుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక సోమవారం దీపం వెలిగించి వీటిని అందులో వేసి ఆర్థికపరంగా వృద్ధి చెందండి. మీకు ఉన్న దోషాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపే పరమ పవిత్రమైన కార్తీక సోమవారం, పరమశివుడికి ప్రీతికరమైన కార్తీక సోమవారం. ఈ కార్తీక సోమవారం రోజు పూజలు చేయలేని వారు ఈ మాటను పలకండి చాలు, మీ దశ మారిపోతుంది.
కార్తీక సోమవారం నాడు ఈ మాట పలికితే పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. కోటిసార్లు శివుడికి పూజ చేసిన పుణ్యఫలం వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మాట పలకటం వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ మాటకు అంతటి శక్తి ఉంది. ఈ ఒక్క మాట పలకటం వల్ల డబ్బు మీ వద్దకు వరదలాగా వచ్చి పడుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉన్న కష్టాలు సమస్యలు అన్నీ పోతాయి. కార్తీక సోమవారం రోజున ఈ మాట పలికితే శివుడి అనుగ్రహం మీపై ఉంటుంది. శివుడి కన్ను మీపై పడుతుంది. మనలో మనలో కొంతమందికి కొన్ని కారణాల వల్ల కార్తీక సోమవారం పూజ చేయడం కుదరదు. అలాంటి వారు ఈ మాట పలికితే పూజ చేసిన ఫలితం వస్తుంది. పుణ్యం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, వర్క్ బిజీలో ఉన్నవారు కార్తీక సోమవారం ఈ మాట పలకండి. మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. విపరీతమైన డబ్బు వచ్చి పడుతుంది. కార్తీక సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున ప్రతి ఒక్కరు శివుడిని ఆరాధిస్తారు. గుడికి వెళ్తారు. ఉదయం వీలు కాకపోయినా సాయంత్రం పూట అయినా సరే ఇంటిలో పూజ చేసుకుంటూ ఉంటారు. గుడికి వెళ్తారు. ఇక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ రెండు చేయలేరు. అలాంటి వారు పూజ చేసినంత ఫలం దక్కే ఈ మాట పలికితే చాలు, వారి జీవితం మారిపోతుంది. మరి ఇంతకే రేపు కార్తీక సోమవారం పలకవలసిన ఆ మాట ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పవిత్ర కథను విందాం. ఇక వీడియోలోకి వస్తే రేపు కార్తీక సోమవారం రోజు పూజలు చేసినా చేయకపోయినా, అంటే పూజ చేయటం కుదరకపోయినా ఈ మాట పలకండి. ఆ మాట ఒక మంత్రం. ఈ కలియుగంలో మంత్రాలకు ఉన్న శక్తి ఇంకా దేనికి లేదు. ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేస్తే దక్కే ఫలితాన్ని ఈ కలియుగంలో మనం కేవలం మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే చాలు మోక్షం కలుగుతుంది. కలియుగంలో దేవుడి కోసం పెద్ద తపస్సులు, కఠినమైన నియమాలు పాటించడం చాలా కష్టం. మనిషికి అంత సమయం, శక్తి ఉండవు. అందుకే ఈ యుగంలో దేవుడిని చేరుకోవడానికి, మంచి ఫలితాలను త్వరగా పొందడానికి మంత్ర సాధన అనేది చాలా సులభమైన శక్తివంతమైన మార్గం. మంత్రానికి మూలం గురువు చెప్పే మాటే. గురువు ఉపదేశం, ఆశీర్వాదం ఉంటేనే మంత్రానికి నిజమైన బలం వస్తుంది. లేదంటే భక్తితో మనకు తెలిసిన నామాన్ని లేదా మంత్రాన్ని జపించిన మంచి ఫలితం ఉంటుంది. దేవుడిని చూడటం, మోక్షం వంటి పెద్ద లక్ష్యాలతో పాటు మన రోజువారీ జీవితంలో వచ్చే కష్టాలు, అడ్డంకులు, డబ్బు సమస్యలు, చెడు శక్తుల నుంచి రక్షణ పొందడానికి కూడా మంత్రాలు రక్షా కవచం లాగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో మనుషులు డబ్బు, పదవి వంటి బయటి విషయాల కోసం పరుగులు తీస్తూ ఉన్నారు. కానీ మన మనసుకు శాంతి ఇచ్చే మంత్రాల శక్తిని, దాని విలువను మర్చిపోతూ ఉన్నారు. జపం, ధ్యానం, భక్తితో పాటలు పాడటం వంటి సులభమైన పద్ధతులు పాటించడం ద్వారా కలియుగం యొక్క చెడు ప్రభావాలను మనం జయించవచ్చు. దేవుడు దయను పొంది జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు. అందుకే ఈ మంత్రాలను నమ్మి వాటిని మనస్ఫూర్తిగా జపించే వారికి కలియుగంలో వాటి అద్భుతమైన శక్తి తెలుస్తుంది.
కార్తీక సోమవారం నాడు ఉపవాసము, దీపారాధన వంటి కఠిన నియమాలు పాటించలేని వారికి మంత్ర జపం అత్యంత సులభమైన, సులువైన, వేగవంతమైన మార్గం. ఈ కార్తీక సోమవారం రోజు మీరు జపించాల్సిన మంత్రం ఓం నమఃశివాయ. ఇది పరమశివుని మూల మంత్రం. దీనిని కోటి మంత్రాలకు సమానంగా భావిస్తారు. కార్తీక సోమవారం రోజున ఈ మంత్రాన్ని జపించటం వల్ల కోటి సోమవారాలు శివారాధన చేసినంత పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఇది మీ జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేస్తుంది. శివుడు కేవలం వైరాగ్యానికి అధిపతి మాత్రమే కాదు, ఐశ్వర్యానికి, అష్టైశ్వర్యాలకు అధిపతి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనశ్శాంతి లభించి జీవితంలో అడ్డంకులు తొలగి ధన ప్రాప్తి, ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతాయి. ఈ రోజున ఇంకో శక్తివంతమైన మంత్రం కూడా జపించాలి. ఓం రుద్రాయ నమః. శివుడి యొక్క రుద్ర రూపం అత్యంత శక్తివంతమైనది. రుద్రుడు అంటే దుఃఖాన్ని, కష్టాలను తొలగించేవాడు అని అర్థం. ఈ మంత్రం శివుని ఉగ్రరూపమైన రుద్రుని ప్రార్థిస్తుంది. కాని ఆ ఉగ్రత భక్తుల కష్టాలను దహించివేయడానికి ఉద్దేశించినది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో ఉన్న పెద్ద సమస్యలు, భయాలు, శత్రుబాధలు త్వరగా తొలగిపోతాయి. ఇది మన చుట్టూ ఒక రక్షావలయాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ మంత్రం మనసును బలపరుస్తుంది. జీవితంలో వచ్చిన కష్టాలను, అడ్డంకులను ఎదుర్కొని విజయం సాధించడానికి కావలసిన ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తుంది. కలియుగంలో మనుషుల మనసు చంచలమైనది, కానీ మంత్రాల శక్తి తక్షణ ఫలితాలను ఇస్తుంది. ఈ మంత్రాలను పలకటంలో ఉన్న విశేషం ఏమిటి అంటే ఈ మంత్రాల్లో ఉన్న ప్రతి అక్షరం ఒక శక్తి కంపనాన్ని సృష్టిస్తుంది. ఇది మీ శరీరము, మనసు మరియు చుట్టూ ఉన్న వాతావరణంపై సానుకూల ప్రభావాన్ని చూపి అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. సోమవారం అంటే చంద్రునికి ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉంటాడు. చంద్రుడు మన కారకుడు. సోమవారం శివుని పూజిస్తే చంద్రుడి అనుగ్రహం లభించి మనసు శాంతిగా, ప్రశాంతంగా మారుతుంది. దీనివల్ల తీసుకునే నిర్ణయాలు సరైనవై ఆర్థిక లాభాలు కలుగుతాయి. కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైనది. సోమవారం శివనామ స్మరణ చేస్తే శివయ్య అనుగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు దయ కూడా లభిస్తుంది. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే స్నానం చేసి ప్రశాంతంగా కూర్చొని ఓం నమఃశివాయ మరియు ఓం రుద్రాయ నమః అనే మంత్రాలను నూట ఎనిమిది సార్లు లేదా మీకు వీలైనన్ని సార్లు భక్తితో పఠించండి. శివయ్య దయతో మీ దురదృష్టం తొలగిపోయి మీ దశ తిరిగి అపారమైన ధన సంపద, శాంతి తప్పకుండా లభిస్తాయి.